హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చాలా పెద్ద విగ్రహం. ప్రతి మంగళవారం ఇక్కడ మంచిగా పూజలు జరుగుతాయి. అలాగే భక్తులు కూడా చాలామంది వచ్చి పూజలు చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఆంజనేయ స్వామి దగ్గర ఏదైనా మనం మొక్కుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అనే నమ్మకం అయితే ఉంది. అలాగే ఇక్కడ ప్ర వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి నవరాత్రులు కూడా ఇక్కడ జరుపుతూ ఉన్నారు. ఫస్ట్ మాకు ఆంజనేయ స్వామి గుడి మాత్రమే ఉండేది. తర్వాత అది బ్రహ్మంగారి గుడి అది ఉండింది. సో బ్రహ్మంగారి గుడిని బాగా డెవలప్ చేయడం వలన మాకు ఊర్లోనే శివాలయము, దాంతోపాటు మనకి సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా కట్టేశారు. సో బ్రహ్మంగారి గుడి మధ్యలో ఉంటుంది, ఇటుపక్క శివాలయము, ఇటుపక్క కుమార్ సుబ్రహ్మణ్య స్వామి గుడి, అన్నీ పక్క పక్కనే మాకు దగ్గరలో ఉంటాయి. అలాగే ఇక్కడ ఇంకొకటి ప్రత్యేకం ఏంటి అని అంటే ఎవరికైనా కొంచెం నాగదోషాలు అట్లా ఉండే వాళ్ళ కోసం కూడా ఇక్కడ అవి ప్రతిష్ఠించారనమాట. అంటే ఇంకా వేరే దగ్గరికి అట్లా పోకుండా ఇక్కడే అన్నీ చేసుకోవడానికి వీలుగా మాకు శివాలయము, సుబ్రహ్మణ్య స్వామి గుడి అన్నీ కూడా ఒకే చోట ఉంటాయన్నమాట. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. అన్నదానము ప్రతి మంగళవారం ఇక్కడ అన్నదానం జరుగుద్ది. సో అన్నదానం చేసుకోవడానికి కూడా ఇక్కడ మంచి ఓపెన్ ప్లేసు అట్లా అంతా బాగుంటుంది. ఇక్కడ మంచిగా ప్రత్యేకత నాకు బాగా నచ్చింది ఏంటంటే నవగ్రహాలది. నవగ్రహాలు ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఎంత బాగా లేవు. ఇక్కడ ఎట్లా చేశారంటే నవగ్రహాలు దేనికి దానికి మనం పూజ చేసుకోవచ్చు అనమాట. పెద్ద హాల్ లాగా కట్టి ఇట్లాగా చూపిస్తున్నట్లుగా అట్లా చేశారు. సో దేనికి దానికి మన నవగ్రహాలకి చేసుకోవచ్చు. ఇదైతే నాకు బాగా నచ్చింది, మంచిగా ఉందన్నమాట. ఎప్పుడైనా సరే గుడికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఉండే వాతావరణం అది కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ప్రశాంతమైన వాతావరణంలో చూడండి ఓవరాల్గా వ్యూ అనేది ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట మా ఊరి టెంపుల్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.